babasaheb ambedkar jayanti సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలు, వివిధ సంస్థలు దండలేసి ambedkar గారిని గౌరవిస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది, BJP వాళ్ళకి ambedkar గారికి దండ వేయటానికి అర్హత లేదు అని నేను చెప్పదలుచుకున్నా. కారణం ఏంటంటే, AMITHSHA పార్లమెంట్లోనే ambedkar గారిని అవమానపరుస్తూ మాట్లాడిండు. దేశవ్యాప్తంగా ఖండించిన AMITHSHA వ్యాఖ్యల్ని పార్లమెంట్లో క్షమాపణ చెప్పాలి, జాతికి క్షమాపణ చెప్పాలని అందరం డిమాండ్ చేస్తున్నాం. మా పార్టీ మేము ఆ విధంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ AMITHSHA ఆయన మాటలను ఉపసంహరించుకోలేదు, క్షమాపణలు చెప్పలేదు. పైగా మేమే ambedkarకి నిజమైన వారసులం అని పోజులు పెట్టి దండలేస్తున్నారు. ఇది అవమానకరం తప్ప మరొకటి కాదు. అందుకనే BJP AMITHSHA, BJP party ఇప్పటికైనా ambedkar గారి మీద చేసిన వ్యాఖ్యలని ఉపసంహరించుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలని సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ ambedkarకు దండలేయటమే కాదు, ambedkar గారు రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఈ BJP అసలు రాజ్యాంగాన్ని మార్చేసే కుట్ర చేస్తున్నది. అందుకని ప్రస్తుతం ambedkar గారి ఆశయాన్ని సాధించాలంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగంలో ఉన్న మౌలిక విషయాలన్నింటి మీద పోరాడాలి, పోరాడి సాధించుకున్నటువంటి వాటిని కాపాడుకోవాలి. వాళ్ళు తీసేసి భారత రాజ్యాంగానికి అన్యాయం చేసేదానికి వ్యతిరేకంగా దేశ ప్రజలంతా గళం విప్పాలి, పోరాటం చేయాలి. అప్పుడే ambedkar గారికి నిజమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం. ఆ విధమైనటువంటి పాత్ర నిర్వహించాలని ఈ దేశంలో ఉన్న ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎస్సీ వర్గీకరణకు మేము అనుకూలమే, గవర్నమెంట్ చేయడం వరకు మంచిదే, దాన్ని మేము అందరం స్వాగతించినాం, మా పార్టీ కూడా స్వాగతించింది, అందులో ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా కులగణన దేశమంతా చేపట్టాలని మా డిమాండ్. కానీ BJP వాళ్ళు కులగణన చేయడానికి సిద్ధంగా లేరు. ఇక్కడ వీళ్ళు కులగణన చేసి అక్కడ పంపిర్రు, దాన్ని ఏం చేస్తారో చూడాలి.